Hi friends, welcome to Khan Properties. ఈరోజైతే మీ అందరి కోసం మెయిన్ రోడ్లో ఉండే ప్రాపర్టీ తీసుకొచ్చాను. చిన్న బడ్జెట్లో ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం. 20 అంకణాలు, 20 అంకణాల ప్రాపర్టీ, 20 అంకణాల ప్రాపర్టీ మనకి షాపు, ఇల్లు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇది. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి వాళ్ళు మనకి చాలా తక్కువ ప్రైజు 18 లక్షలకి ఇచ్చేస్తారండి. షాపు, ఇల్లు, మెయిన్ రోడ్ మీద ఉండే ఇల్లు, రోడ్ ఎక్స్టెన్షన్లో కూడా పోదు. ఎవరైనా సరే చిన్న బడ్జెట్లో మంచి ప్రాపర్టీ కావాలి అని తిరుగుతారు కదా, వాళ్ళకైతే ఇది మంచి ప్రాపర్టీ అండి. ఇంకా చూడాలి, ఇంకా బెటర్ వస్తే చూస్తాం, ఇంకా కావాలి ఆశకి పోతారు కొంతమంది. ఇంకా చూస్తూ ఉంటారు, నెల్లూరు మొత్తం చూస్తూనే ఉంటారు, కానీ ఎక్కడ కొనరు. అలాంటి వాళ్ళకైతే ఇది సెట్ కాదు. ఎవరైతే ఖచ్చితంగా 20 లక్షల లోపల ఒక షాప్ ఉండాలి, ఇల్లు ఉండాలి, తూర్పు ఫేసింగ్ ప్రాపర్టీ ఉండాలి, వ్యాపారానికి అన్నిటికీ బాగుండాలనుకుంటే దీన్ని తీసుకోవచ్చు. మెయిన్ రోడ్ మీద ఉండే ప్రాపర్టీ అనమాట. లోపలైతే చాలా బాగా చేయించున్నారు వాళ్ళు. మళ్ళీ చెప్తున్నా, 20 అంకణాల స్థలం 18 లక్షలు మాత్రమే, ఇల్లు, షాపు. మీ దగ్గర డబ్బులు ఉంటే ఇంకా దీన్ని బాగా డెవలప్ చేసుకోవచ్చు. మంచి ప్రాపర్టీ అండి, రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు ప్రాపర్టీ. ఎవరైనా సరే సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు ఉంటే మా నెంబర్ కాల్ చేయండి. టైంపాస్ కస్టమర్లు ఎవరైనా ఉంటే దయచేసి మాకు కాల్ చేయొద్దు. ఇంకో విషయం ఏంటంటే, మా దగ్గర ప్రాపర్టీస్ చూడాలంటే కన్సల్టేషన్ ఫీజు కట్టాలండి. ఫీజు కడితేనే ప్రాపర్టీస్ చూపిస్తాము. మీరు ఏమైనా అనుకోండి, ఫీల్ అవుతారు, మంచిగా అర్థం చేసుకుంటారు, మీ ఇష్టం అది. కానీ ఫీజు లేకుండా అయితే ప్రాపర్టీలు చూపించడం చాలా కష్టం అండి. ఈ రోజుల్లో మీరు మ్యాట్రిమోనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా ఒక మ్యారేజ్ బ్యూరో ఆఫీస్కి ఖచ్చితంగా 5,000 నుంచి 10,000 ఛార్జెస్ చేస్తారు. వాళ్ళ సర్వీస్ ఎలా ఉంటుందో మాది కూడా అలాగే ఉంటుంది. మాకు 3 ఆఫీసులు ఉన్నాయి. నేరుగా ఆఫీస్ కాడికి వచ్చే మీరు ఫీజు కట్టండి, మీకు ప్రాపర్టీస్ చూపిస్తాము. మీరు ఖచ్చితంగా మంచి ప్రాపర్టీ ఇప్పిస్తామండి. మీరు ప్రాపర్టీ కొన్న తర్వాత మాకు ఇచ్చే కమిషన్లో తగ్గించుకోండి.